హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు గోంగూర చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అది వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగగానే మీకు ఇష్టమైన పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే ఎండుమిర్చి తీసుకున్నానండి. నాకు ఎండుమిర్చి అంటే ఇష్టం, నేను ఎండుమిర్చి తీసుకున్నాను. మీకు ఏది ఇష్టం ఉంటే అది తీసుకోండి. తీసుకున్నాక అది వేగ వేగాక తీసుకొని పక్కన పెట్టుకోండి. అలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలండి. అవి కూడా గోల్డెన్ కలరు వచ్చే వరకు వేయించుకోవాలి. మాడకుండా వాటిని కలుపుకోవాలండి. వెల్లుల్లి వేస్తే చట్నీ చాలా బాగుంటుందండి. ఒక పెద్ద టమాటా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇది కొంచెం మగ్గాక గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూరను తీసుకొని అంతా కడాయిలో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేయాలండి. మూత పెడితే ఏంటంటే మగ్గిపోతుంది. గోంగూర మగ్గుతుందండి. ఇలా మగ్గుతుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. కాసేపు మగ్గనివ్వాలి.
ఫైనల్గా ఇలా మగ్గేదాకా ఉడకబెట్టుకోవాలండి. ముందుగా వేయించుకున్న పెట్టుకున్న కొన్ని పల్లీలను తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఇలా పట్టుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకొని మెత్తగా పట్టుకోవాలండి. అది కూడా కొంచెం ఉప్పు వేసుకుంటే మెత్తగా అవుతుందండి మిర్చి. ఇలా వేసుకున్నాక గోంగూర మొత్తం అందులోకి మిక్సీలోకి వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక గోంగూర చట్నీకి పోపుకి ఒక కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలండి. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకొని ఒకటి ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసుకొని
పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి.
దాని తర్వాత కొంచెం
ఇది ఇవి ఈ పోపు చట్నీలో కలుపుకోవాలండి. ఫైనల్గా గోంగూర చట్నీ రెడీ. నేను చూపించిన విధానంగా మీరు కూడా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి.
Okay friends, bye.